Hello everyone, welcome to Neela's Kitchen. ఇవాళ నేను మీ అందరికీ ఒక స్పెసిఫిక్ రెసిపీ అండి. ఇది ఎక్కడ దొరకదు, మా మమ్మీ చేస్తుంది ఇది. బెండకాయ పొడి అంటారు. సో ఇది ఎవరు టేస్ట్ చేసినా కూడా అందరూ ఇప్పటి వరకు చాలా బాగుంది, ఎలా చేసావు ఎలా చేసావు అని అడుగుతారు. సో మా మమ్మీ చేస్తుంది అనమాట ఈ రెసిపీ. ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, బెండకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇలా రౌండ్ స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఓకే, అండ్ ఒక త్రీ గార్లిక్ క్లోవ్స్, ఇందులో వచ్చేసి రోస్టెడ్ పీనట్స్, గ్రౌండ్నట్ అండి, ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేశాను డ్రై. ఓకే, ఇక్కడ వచ్చేసి వన్ కప్ ఆఫ్ గ్రౌండ్నట్కి, రోస్టెడ్ గ్రౌండ్నట్కి ఇది హాఫ్ కప్ ఆఫ్ పుట్నాలు. ఇందులో వచ్చేసి కొబ్బరి ఇంత వాడను, ఈ కొబ్బరి ఒక ఒక వన్ స్పూన్ ఆఫ్ కోకోనట్ వాడతాను. ఇది ఈ బౌల్లో వచ్చేసండి చూస్తున్నారు కదా, ఇందులో ఉప్పు వన్ స్పూను, కారం one spoon, one fourth spoon of dhania powder and కొంచెం వన్ ఫోర్త్ స్పూన్ కంటే కొంచెం తక్కువ జీలకర్ర పొడి. సో ఏం చేయాలంటే ఈ బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అయితే మనము డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, నూనె పెట్టేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఎయిర్ ఫ్రైయర్ అలా ఏమన్నా ఉంటే ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టేసుకోవచ్చు అండి. సో బేసిక్గా మనకి ఫ్రై అవ్వాలి, ఎలా ఫ్రై చేసినా అది మన ఇష్టం. ఓకే, నేను ఇప్పుడు ఇది ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసి పెడతాను. మా మన ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే దాంతో చేసుకోవచ్చండి, బేసిక్గా ఫ్రై అవ్వాలి. సో ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను నేను ఆల్రెడీ బెండకాయ ముక్కలు. ఇప్పుడు అంతలోపు మనం ఫ్రై చేసుకున్న పల్లీలు గ్రైండ్ చేసేసుకుందామండి. ఓకే, పుట్నాలు, ఉప్పు, కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి. ఓకే, ఒక స్పూను కొబ్బరి, అంతే, ఎక్కువ అవసరం ఉండదండి, ఒక స్పూన్ అంతే. ఇది గ్రైండ్ చేసేసుకుందాం. అవును, ఇందులో మనం వెల్లుల్లి కూడా వేస్తాము. గార్లిక్ క్లోవ్స్ ఒక two and half. So grind చేసేసానండి. జార్ ఓపెన్ చేద్దాము. చూస్తున్నారు కదా, పొడి ప్రాపర్గా ఉంది. ఇంక ఇది ఒకసారి మనం టేస్ట్ చూసుకోవచ్చు, ఉప్పు కారం సరిపోయింది అనిపిస్తే సరి, లేకపోతే ఇంకొంచెం కారంగా కావాలనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. ఓకే, సో ఒకసారి టేస్ట్ చూద్దాం. బాగుందండి, నాకైతే కరెక్ట్గా ఉంది, ప్రాపర్గా ఉంది, సరిపోయింది. సో ఇంకా బెండకాయలు ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై అవ్వగానే అవి ఎలా కలపాలి ఏంటనేది చూపిస్తాను. సో బెండకాయలన్నీ ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసేసానండి ఆల్రెడీ. ఇందాక గ్రైండర్ జార్లో పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇది గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ బెండకాయ ముక్కలు వేసేస్తాము. ఓకే, ఇప్పుడు ఇది బాగా కలపాలి. ఇది ఓకే, ఇలా.
ఇంతేనండి బెండకాయ పొడి. ఇది నిలువు ఉంటుంది, ఒక వారం నుంచి పది రోజుల దాకా కూడా బయట పెట్టుకున్నా కూడా నిలువు ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం ఈ బెండకాయలు ఈ పొడి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మీరు అందరూ కూడా ఇంట్లో ట్రై చేయండి. Okay, and do let me know your feedback. And మీకు నచ్చితే please do subscribe my channel. Thank you.